రాజా రంజిత్ గారి కుటుంబానికి, రాజా రంజిత్ గారి కుటుంబానికి, రంజిత్ కుటుంబానికి, భార్య పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, ఇంటి యజమాని వెంటనే
స్పందించాలి.
కేబీఆర్ కాంప్లెక్స్ యజమాని వెంటనే, రంజిత్ కుమార్ వెంటనే ఆదుకోవాలి.
ఇక్కడికి రావాలి.
రంజిత్ కుమార్ కుటుంబాన్ని వెంటనే తల్లిదండ్రులను, కుమారుని, భార్యను వెంటనే
ఆదుకోవాలి. ఆదుకోవాలి.
రాజారపు రంజిత్ కేబీఆర్ కాంప్లెక్స్లో మేము 4 ఇయర్స్ కింద కిరాయికి తీసుకున్నాం ఈ సెటర్. దాంట్లో డ్రై ఫ్రూట్ షాప్ పెట్టినాం. దాంట్లో ఇప్పుడు దాదాపు 15 లక్షల సామాన్ దాకా ఉన్నది దాని ఏది షాపులా. ఇప్పుడు దాని విషయంలో ఈ కింద ఎస్ఎల్ఆర్కు నా కొడుకు సంబంధం లేని విషయంలో ఓనరు ఫోన్ చేసి దాంట్లో ఎస్ఎల్ఆర్ల నీళ్లు బయటికి మోటార్లకు పెట్టువని, మోటార్ పెట్టువని ఫోన్ చేసి చెప్తే ఆ మోటార్ వేయనీకి పోతే కరెంట్ షార్ట్ కొట్టి నా కొడుకు చనిపోయింది. ఇప్పటి వరకు ఓనరు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు నెల 10 రోజులు అయింది, ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు దాన్ని మరి మీరు నాకు న్యాయం చేయండి. ఆయనకు అబ్బాయి పుట్టిండు, 16 రోజులు అవుతుంది ఆయన చనిపోయే వరకు. అబ్బాయి పుట్టి 16 రోజులు. ఇప్పుడు నా కోడలు ఆగమైపోయింది, నా మనవడు ఆగమైండు, నేను ఆగమైనా, నన్ను దాదేటోడే చనిపోయింది. ఇప్పుడు నాకు ఇబ్బంది అవుతున్నది. ఇప్పటి వరకు ఓనర్ రెస్పాన్స్లో రాలేదు, మాకు ఫోన్ చేయలేదు, ఏం చెప్పలేదు. ఇప్పుడు దానికి మీరు న్యాయం చేయండి, ఏం చేస్తారో అది నాకు న్యాయం చేయాలి చూడండి.
ఈ యొక్క ఓనర్ ఇంతవరకు కనీసం వాళ్ళ కుటుంబాన్ని కనీసం ఒక్కసారన్నా ఫోన్ చేయకుండా అంత ధీమాగా ఉండడానికి అంత ధైర్యం ఎక్కడదో, ఆయన సపోర్ట్ ఎవరో, ఆయన సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు ఎంత పెద్దోళ్ళు అయినా కానీ ఎసొంటోళ్ళు అయినా కూడా ఆయనను ఇక్కడ షాప్ దగ్గర తీసుకొచ్చి మాట్లాడేవాళ్ళు కానీ ఆ మీడియా వాళ్ళకి కానీ అధికారులకు కానీ ఇంకా అనేక వాళ్ళు ఎవరైనా సాయం చేయాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులకు మనము ముందుండి మనము సాయం చేస్తే రేపు ఇంకోళ్ళకు నష్టపోకుండా ఇంకోళ్ళకు ఇలాంటివి జరగకుండా ఉండడానికి కారణం ఉంటుంది.